అండ్ ఆల్మోస్ట్ ఎన్ని రోజులు షూట్ చేశారు మీరు దానికోసం అయితే వన్ అండ్ హాఫ్ అలానే వేసి ఉంటాం థర్టీ డేస్కుంటాము థర్టీ డేస్ నియర్లీ థర్టీ టు ఫార్టీ డేస్ అనుకోవచ్చా ఫార్టీ ఫైవ్ డేస్ వేసి ఉంటాం శివాజీ గారిగా ఉన్నప్పుడు ఒక వన్ మంత్ శివాజీ గారు డేస్ పెంచుకుంటూ వన్ మంత్ మా ప్యాచ్ వర్క్ ఒక డేస్ ఓకే అండ్ శివాజీ గారు ఎలా ఉండేవారు శివాజీ గారి గురించి చెప్పాలంటే అదే మీరు ఎట్లయినా అంత టీవీలో చూసారు టెలివిజన్లో బిగ్ బాస్ హౌస్లో ఎలా అయితే ఉండేనో మాతో కూడా సెట్లో అన్ అలానే ఉండేవాళ్ళు సేమ్ అంతే అడ్వైజ్ ఇచ్చుకుంటూ వీడికి ఇట్లా వీళ్ళు బెంగళూరు షిఫ్ట్ అయ్యారు సో వీళ్ళు వీడికి కానీ నువ్వు షిఫ్ట్ అయ్యావు కానీ చాలా మంచిగా చేస్తావురా నువ్వు నీకు చాలా షిఫ్ట్ అవుద్ది బేసికల్ బేసికల్గా అయితే నువ్వు నీకు చాలా చాలా ఫ్యూచర్ ఉంది ఇందులో నువ్వు చాలా టాలెంటెడ్ అని వీడికి అడ్వైస్ ఇవ్వడం కానీ నాకు నీ లైఫ్లో ఇంకా ఉంటారు పీపుల్ చాలా మంది ఎదురవుతారు ఇలా చేయాలి అలా చేయాలి ఏ ఆప్షన్ తీసుకున్న ఏ కెరియర్లో అయినా ఇలా ఉంటారు అలా ఉంటారు అని ఎవ్రీడే ఒక లెసన్ చెప్పేవాళ్ళు అనమాట అంటే బిగ్ బాస్ లో శివాజీ గారు శివన్నలా ఎలా గేమ్ ఆడారో ఎటువంటి రోల్ ప్లే చేశారో నిజ జీవితంలో కూడా మీ దగ్గర అలానే సలహాలు ఇస్తూ మిమ్మల్ని కూడా విన్నర్సం చేసే ప్రయత్నంలో ఉన్నారనమాట అంతే అంటే ఇక్కడ బిఫోర్ అది అవని ప్రశాంత్ నువ్వు కూడా అయితే నువ్వు కూడా కాంట్రవర్షియలేనా కాంట్రవర్షియల్ అట్లా కాదు అట్లాగెలాగే ఇప్పుడు ప్రశాంత్ లో టాలెంట్ ఉంది కాబట్టి ఆ న్యాచురల్ అదే ఆయన ఏదైనా ఫిజికల్ టాస్క్ గ్రాస్ చేసుకోగలుగుతాను అందుకని నాకు కొంచెం సపోర్ట్ చేశారు అంతే అంతేనా మేబీ అంటే ప్రశాంత్ అనేసరికి నాకు ఎక్కడో కొట్టింది అందుకే అస్సలు అలా నువ్వు కొట్టకూడదు కొట్టకూడదా అండ్ శివాజీ గారు నీతో ఎలా ఉండేవారు చెప్పాలంటే బిగ్ బాస్ హౌస్ లో చాలా ఫ్రెండ్లీగా ఉంటారు ఆయన తిట్టేయడం అలా ఫ్రెండ్గా తిట్టేస్తాడు కానీ కావాలని ఏ అని తిట్టారు ఓకే సో నిన్ను తిట్టడమేమో కానీ ఇంటి పైకి ఎక్కించి కొట్టారు కదా ఆయన చెప్తాను ఆహా అలా కాదు ఒక సీన్ సీన్లో పైన ఉంటావు అదే అన్న చెప్తే కొడుతున్నాడు మేము కొడతాం నేను ఇంకా మౌలి ఇంకా నేను ఓకే మీరు ఇద్దరా కొట్టేది అక్కడ మౌలి అన్న ఉంటాడు దాంతది అక్క నేను అక్కడ కూర్చోని చెప్పదింటుంటే అంటే బేసిక్ మేము అక్కడ ఐడెన్సీ కడతాం అన్నమా ఓకే ఓకే ఐ డెండ్సీ ఆడుతూ ఉంటే నేను కౌన్ చేస్తా వీళ్ళిద్దరు దాచుకోవాలి మౌలి దొరికేస్తాడు వీడి కోసం ఇల్లు మొత్తం తిరుగుతాం మేము కానీ దొరకడు మొత్తం ఇల్లు అంతా జనెస్ ఎక్కడ ఎక్కడున్నాడు ఎక్కడ అనుకుంటే వాడు మంచిగా పక్కన ఇంట్లో అక్కడ టెరస్ మీద కూర్చొని కాలుకుంటూ చెప్ప తింటూ ఉంటాడు అప్పుడు ఏ అక్క అన్న ఇక్కడ ఉన్నా నేను ఎక్కడ ఎదుగుతున్నారు అని అంటాడు కోపంతో వేసుకో జనరల్ గా నువ్వు మీ తమ్ముడు తమ్ముడా అన్నా నీకు ఇద్దరు ఉంటారు కదా ఓకే సో మీ ఇద్దరు బాగా చదువుతారు బట్ ఈ బొడ్డోడ మటుకు అసలు ఏం చదవడు కదా అంటే అంటాడు కదా ముందు ఇద్దరు బాగా చదివితే ఏదో ఆ డైలాగ్ చెప్పు ఒకసారి రావాలి కదా మరి ఇంట్లో ముగ్గురు ఉన్నప్పుడు వాళ్ళిద్దరు చూడు ఇంట్లో ఇద్దరు సిస్టర్స్ ఉండే యాక్టింగ్ ఇద్దరు చేస్తున్నారు అట్లానే నీకు కూడా మంచి మార్క్స్ రావాలి వీడి ముందు మనం లాజిక్స్ మాట్లాడకూడదు ఎందుకంటే ఆ లాజిక్ కూడా చాలా ఎదవ లాజిక్ కండక్ట్ చేసేస్తాడు వాడు దాన్ని అవునా フフフ。